అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు ఎగ్జిట్ పోల్స్ తెలుపుతున్నాయి.
ఎంత కోపమున్నా మందుని ఇలా వేస్ట్ చేస్తారా? నోట్లో పోసుకోవాల్సిన దాన్ని ఫోటో మీద పోస్తారేంటన్నా?
నోరు మీరా, వీడు ఒక రాజకీయ నాయకుడేనా? రేయ్, వీడు చావకుండా ఇంకా ఎందుకు బతుకున్నాడు రా? పార్టీ కోసం నలభై ఆరు సంవత్సరాలు రోడ్ల మీద బ్యానర్లు కట్టి వీధి వీధికి పోస్టర్లు అంటించి సేవలు చేసింది ఎందుకు? ఎమ్మెల్యేని కావటానికా? మంత్రిని కావటానికా? ముఖ్యమంత్రిని అయ్యి రాష్ట్రాన్ని ఏలాలి.
అన్నా, మనం ఏలడానికే పుట్టిన వాళ్ళం అన్నా. అన్నా, మనం మైక్ని చేతిలో పట్టుకుని మాట్లాడతాం, వాడేంటన్నా చెవికి తగిలించుకుని స్టేజ్ మీద అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతున్నాడు.
రేయ్, ముప్పై మూడేళ్లుగా వీడి బాబుతోనే రాజకీయాలు చేసినండి. వీడెవట్రా బచ్చాగాడు? వీడు నాకు రాజకీయాలు నేర్పిస్తాడా?
అన్నా, పెగ్గుని లేపడం కాదు, వాణ్ణి ఎలా లేపాలో ఆలోచించండి.
వాడి బాబు రోగాన పడిపోయాడు, వీడు రోడ్డును పడిపోతాడు, చూస్తూ ఉండు.
అన్నా, మడతెట్టేశారన్నా, ఎత్తండి ఎత్తండి.